పనికిరాని విషయాల్ని మోయకండి అని కథ పేరు. మరి అదేంటో తెలుసుకుందాం. సన్యాసులు భిక్షకు వెళ్ళటం అనేది సంప్రదాయం. వాళ్ళు వెళ్తారు, భిక్షను అడుగుతారు, వాళ్ళు భిక్ష పెడితే తీసుకొస్తారు. అట్లా నలుగురు శిష్యులతో కలకత్తాలో ఒక వీధిలో వివేకానందుడు భిక్షకు బయలుదేరాడు. మరీ పెద్ద చప్పుడు కాకుండా ఒక మోస్తరు ధ్వనితో గంట కొడుతూ భవతి భిక్షాం దేహి అని అడుగుతున్నారు. ఒక ఇంట్లో నుండి ఏం సమాధానం అంటే చెయ్యి ఖాళీ లేదు పొమ్మని సమాధానం వచ్చింది. ఒక ఆమెమో సగం పాడైపోయిన అరటిపండు పెట్టింది. ఒక ఆమె ఒంటికాలు మీద లేచి తిట్టింది, శాపనార్థాలు పెట్టింది, ఊగిపోయింది. ఒకరిద్దరు భిక్షా పాత్రలో ఇంకా వేరే ఇద్దరు కొంచెం బియ్యం పోశారు. పాడైన అరటిపండు భాగాన్ని తొలగించి బాగున్నంత వరకు దారిలో కనపడిన ఆవుకు పెట్టి మఠం చేరుకున్నారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ పనుల్లో మునిగిపోయారు. మధ్యాహ్నం భోజనం అయ్యాక ఒక శిష్యుడు చాలా దిగులుగా గుమ్మానికి ఆనుకుని కుమిలిపోతున్నాడు. ఆ ఆ శిష్యుడిని వివేకానందుడు చూశాడు. నెమ్మదిగా అతడి దగ్గరికి వెళ్ళి కారణం ఏంటి, ఎందుకు నువ్వు అలా ఉన్నావని ఆరా తీశాడు. ప్రొద్దున్నే భిక్షకెళ్ళినప్పుడు ఆవిడ తిట్టిన తిట్లు, శాపనార్థాలు, ప్రదర్శించిన కోపం నన్ను చాలా బాధ పెడుతోంది, వికారంగా ఉంది నాకు, తట్టుకోలేకపోతున్నాను అన్నాడు ఆ శిష్యుడు. వివేకానందుడు సమాధానం అతడి చేతే చెప్పించాడు, ఓదార్చాడు. ఏం చెప్పాడో ఏం అడిగాడో విందాం. ఆయన వివేకానందుడు ఏమడిగాడంటే సమా ప్రశ్న ప్రశ్న సమాధానం రూపంలో మనకు తెలియజేశారు. ప్రశ్న, మనకు భిక్షలో ఈరోజు ఏమేమి వచ్చాయని అడిగాడు. ఆయన ఏం చెప్పాడు సమాధానం, సగం పాడైపోయిన అరటిపండు, కొద్దిగా బియ్యం వచ్చినాయి. మనం మఠానికి ఏం తెచ్చుకున్నాం అని అడిగాడు. కొంచెం అరటిపండు ఆవుకు పెట్టేసి బియ్యాన్ని మాత్రం తెచ్చుకున్నాం అన్నాడు. మరి తెచ్చుకున్న వాటిలో తిట్లే లేనప్పుడు అవి నీవి కావు, నీతో రాలేదు. మనం తీసుకున్నదే అరటిపండు బియ్యమే కానీ తిట్లను తీసుకోలేదు, ఇక్కడికి మోసుకురాను లేదు. రాని దానికోసం లేని దానికోసం అకారణంగా ఎందుకు బాధపడతావు అన్నాడు. అప్పుడు అతనికి జ్ఞానోదయం అయ్యి నిజమే స్వామి అన్నాడు.
ఇప్పుడు మనం కూడా అంతే, తలుచుకుని తలుచుకుని ఆనంద ఆనందించాల్సిన పొంగిపోవలసిన ఎన్నిటినో వదిలేస్తాం. తలుచుకుని ఆనందం పొందే వాటిని వదిలేసి ఎవరెవరో ఎప్పటెప్పటియో అన్న వాళ్ళకు కూడా గుర్తు కూడా ఉండని తిట్లు ఎప్పుడైనా అన్నవాడికి గుర్తుండవు, పడ్డవాడికి గుర్తుంటాయి అంటారే, అట్లా వాడికి గుర్తుండదు. పడ్డవాడు ఆ తిట్లని, కోపాలని, అవమానాన్ని తలుచుకుని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. మన మనసులో అనవసరంగా మోస్తున్న ఆ పనికిరాని విషయాలను వదిలేసి చూడండి, మరి మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. పనికిరాని వాటిని వదిలేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చేసి చూడండి అని చెప్తూ, మరి ఏ వివేకవాణి వచ్చి చెప్పాలి మనది అకారణ బాధ అని? అందుకే ఆ వివేక వివేకానందుని వాణి వచ్చి చెప్పింది మనకి, పనికిరాని అన్నీ వదిలేసేయండి, ప్రశాంతంగా ఉండండి అని. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.